Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు రాసిన ఇంకో కోట్ ఏంటంటే, సంపాదనతో పాటు పొదుపు ధ్యాస కలిగిన వాడు మాత్రమే ఐశ్వర్యవంతుడు కాగలడు. ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ సార్. ఇక్కడ ఇది చాలా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ మన లైఫ్లో ఉన్నాయి. తెల్లారులేస్తే చాలా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ఈవెన్ మన లైఫ్లో కూడా జరుగుతుంటుంది, మన చుట్టుపక్కల జరుగుతుంటుంది, రిలేషన్స్లో జరుగుతుంటుంది, ఎవ్రీవేర్ it happens. కానీ మనిషి యొక్క స్టూపిడిటీ ఏంటంటే he assumes, అంటే భ్రమిస్తాడు ఇది నాకు జరగదని. అంటే లేటెస్ట్ మన ఎదిరింటోడు చనిపోతాడు, పక్కింటోడు చనిపోతాడు, వెనకింటోడు చనిపోతాడు, తెలిసినోడు చనిపోతాడు, మిత్రులు చనిపోతారు, బంధువులు చనిపోతారు, అందరు చనిపోతారు. అందరు చనిపోతున్నప్పుడు మనకి యాక్చువల్గా లాజికల్గా చూస్తే మనకు కూడా చావు ఏదో ఒక రోజు వస్తుంది తెలుసు.
అవును.
కానీ మన మైండ్ యాక్సెప్ట్ చేయదు. మన మైండ్ యాక్సెప్ట్ చేయకుండా ఏం చేస్తే మనకు రాదు చావు అన్నట్టుగా. అంటే మనం చేసే పనులుగా as if we are going to be eternal. ఇక్కడ మన జెండా పాతేసుకుని పర్మనెంట్గా శాశ్వతంగా ఉండిపోబోతున్నాం, ఈ అశ్వత్థామ లాగానో ఈ టైంలో మనం చిరంజీవిగా ఉండబోతున్నాం అన్న టైప్ యాటిట్యూడ్లో బిహేవ్ చేస్తాం లైఫ్లో. మన యాక్టివిటీస్ కానీ, ప్లానింగ్లు కానీ, అవి కానీ మన బిహేవియర్ కానీ ఏదైనా కానీ అట్లా బిహేవ్ చేస్తాం. అంటే ఇక్కడ చాలాసార్లు మీరు చూస్తే కనుక it is not that we don't know, మనకి తెలియక మనం చేసే పనుల కంటే తెలిసి కూడా చేసే తప్పులే ఎక్కువ. నా అబ్జర్వేషన్లో ఈ 25 years ఈ కెరీర్లో అబ్జర్వేషన్లో ఎస్పెషల్లీ ఆర్థిక విషయాల్లో వాళ్ళని గురించి నేను పలకరించినప్పుడు లేదా వాళ్ళు నా దగ్గర కౌన్సిలింగ్ కానీ కోచింగ్ కానీ వచ్చినప్పుడు కూర్చున్నప్పుడు, don't you know this is a mistake, అంటే ఇది ఇలా చేయకూడదని మీకు తెలుసా? Yes, I very well I know, నేను చెప్తుంటాను కూడా 10 మందికి అంటాడు, ఇట్లా చేయకండి రా, నా జీవితాన్ని నాశనం అయిపోతాను నేనే చెప్తుంటాను 10 మందికి అంటాడు. మరి మీరు చేసినట్టు అనిపించలేదంటే ఆ టైంలో అనిపించలేదండి. అండర్స్టాండ్ the word, ఆ టైంలో అనిపించలేదండి. So this is what happens. అంటే ఫైనాన్షియల్గా ఎవరెవరైతే కిందకి వచ్చేసారో నా కోర్సెస్కి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు అనేది ఏంటంటే ఇవన్నీ మాకు తెలిసినాయే కదా సార్, మీరు కొత్తది ఏం చెప్పట్లేదే ఎందుకు? ఇప్పుడు చాలాసార్లు నా వీడియోస్ కింద కామెంట్స్ కూడా ఈయన ఏం చెప్పినా కానీ అన్నీ తెలిసినాయే చెప్తాడు, కొత్తగా ఏం చెప్పడు ఈయన అంటారు. ప్రాబ్లం అదే,
తెలిసి కూడా తప్పులు చేస్తున్నారు.
తెలిసి కూడా తప్పులు చేస్తున్నారు, తెలిసి కూడా పాటించట్లేదు. So it is not important what you know, what you're doing, what you know. నీకు ఎంత తెలుసు అనే కంటే తెలిసిందంతా నువ్వేం చేస్తున్నావు అది ఇంపార్టెంట్. సో అట్లా డబ్బు గురించిన విషయానికి వస్తే ఈ పాయింట్ అదే అందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి ప్రతి వాళ్ళు, ఈవెన్ చిన్నప్పుడు ఒక 5-6 ఏళ్ల వయసులో అంకుల్ మేనమామో అంకులో బాబాయో ఎవరో వస్తాడు, వచ్చి పోతా పోతా 50 100 చేతులు పెట్టిపోగానే ఆయన అటు వెళ్ళి ఆయనకు ఆటో ఎక్కించి బాయ్ బాయ్ చెప్పగానే లోపల రాగానే అమ్మ వచ్చి ఎయ్ ఇవి దాచుకోవాలరా, ఇదిగో కిడ్డీ బ్యాంక్ ఎయ్ ఎయ్యి. ఎందుకు అంటే పొదుపు నేర్పించాలండి పిల్లలకి, పిల్లలకి పొదుపు నేర్పించాలండి. ఫాదర్ కూడా పిల్లలకి పొదుపు నేర్పించాలి. పొదుపు అనే సేవింగ్ is important. నీ అకౌంట్లో ఎంత ఉన్నాయి? లేవు. పోనీ నీ దగ్గర ఉన్న ఎంత ఉన్నాయి ఇంట్లో? లేవు. నీ దగ్గర ఇంట్లో ఎంత దాచావంటే తల్లి దగ్గర ఆన్సర్ లేదు. నీ బ్యాంక్ అకౌంట్లో ఎంత సేవ్ చేసావంటే తండ్రి దగ్గర ఆన్సర్ లేదు. కానీ ఇద్దరు కలిసి కొడుకు మటుకు చెప్తారు learn saving. Common
Harsh reality అన్నమాట.
harsh reality. Now the point is, అంటే నీకు సేవ్ చేయాలని తెలుసా తెలీదా?
తెలుసు.
తెలుసు. అది గుడ్, అది సేవ్ చేస్తుందని తెలుసా తెలీదా?
తెలుసు.
మనీ సింపుల్గా ఒకటే మాట, you save me today, I save you tomorrow.
హ్మ్.
ఈరోజు నువ్వు నన్ను కాపాడు, రేపు నేను నిన్ను కాపాడుతా. సంపాదించిన ఎంత, ఎన్ని వందల కోట్లు సంపాదించావు అనే దానికి ఎన్ని రూపాయలు నువ్వు నిలబెట్టుకున్నావు, ఎంత హోల్డ్ చేసావు. So at the end of the day how much you hold, ఎంత నిలబెట్టుకున్నావు అనేది మ్యాటర్ కానీ ఎంత సంపాదించావు అనేది మ్యాటర్ కాదు. సింపుల్ సంథింగ్ లైక్ ఒక నది ప్రవహిస్తుంది, గోదావరి నది ప్రవహిస్తుంది, వస్తుంది పోతుంది. మొన్న వరదలు వచ్చినాయి, గోదావరి నదిలో కృష్ణా నది వరదలు వచ్చినాయి, ఫుల్ వాటర్ వచ్చినాయి.
అవును.
ఏవి ఏవి లేవు. సో వచ్చినాయి పోయినాయి.
హ్మ్.
సో నీ లైఫ్లో అట్లాగే మనీ వచ్చింది పోయింది, వచ్చింది పోయిందితో ఏం చేయలేవు.
హ్మ్.
ఏ చెరువు కట్టలోనో, ఏ డ్యామ్ కిందో, ఏ రిజర్వాయర్లోనో how much you could save, how much you could hold కదా.
అవును.
వచ్చింది పోయింది లెక్కలేదు. ఎంత నువ్వు నిలబెట్టావు, ఎంత నువ్వు హోల్డ్ చేసావు, ఎంత నువ్వు రిజర్వ్ చేయగలిగావు, ఎంత నువ్వు బైండ్ చేయగలిగావు, అంటే how much you could really save or hold. ఇది నీకు ఉపయోగపడుతుంది.
That is important.
ఇది వాటర్ విషయంలోనే కాదు, మనీ విషయంలో కూడా.
హ్మ్.
మనీ విషయంలో కూడా కావాలంటే మన చుట్టుపక్కల వాళ్ళకి చూడండి, మనం కొన్ని లక్షల కోట్లు సంపాదించిన తర్వాత కూడా నిలబెట్టుకోలేక జీవితం చివరి చివరిలో దారుణమైన స్థితిలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వదిలేయండి. లేటెస్ట్ అని కాదు, ఒక బాగా ప్రామినెంట్ ఎగ్జాంపుల్ చెప్తాను. మైక్ టైసన్ ఎవరు?
హ్మ్. బాక్సర్.
World champion,
అవును.
world champion Mike Tyson, right? అప్రతీతంగా he was having his own records, he's having his own records. కొన్ని లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి. ఎక్కడో ఒక భారతదేశం, ఆ భారతదేశంలో ఒక తెలుగుదేశం, ఆ తెలుగుదేశంలో ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీ, ఆ ఫిలిం ఇండస్ట్రీలో నిన్నగాక మొన్న వచ్చిన ఒక చిన్నపాటి హీరో, ఆ హీరో సినిమాలో ఆ హీరో చేత తన్నులు తినే క్యారెక్టర్ వెయ్యాల్సిన స్టేజ్కి ఎందుకు వచ్చాడు?
లైఫ్‌లో కొన్ని తప్పులు చేసుంటారు. దానివల్ల
సో డెఫినెట్లీ వీళ్ళు సరే అంటే బాగా ఛార్జ్ చేశాడు, ఓ 30 crores 50 crores ఎంతో ఛార్జ్ చేశాడు, వీళ్ళు ఇచ్చారు, ఆయన వచ్చాడు, ఈయన ఇచ్చాడు, వాళ్ళు వచ్చాడు.
హ్మ్.
ఓకే, నేను నాకు వచ్చిన అది కాదు.
హ్మ్.
Is it your real profession?
No.
No.
మొన్న నువ్వు రిటైర్ అయిపోయిన తర్వాత హ్యాపీగా నీ లైఫ్ లీడ్ చేస్తున్న వాడు ఈ 30, 40, 50 కోట్లు లేదు 100 కోట్లు ఇచ్చారనుకున్నా, I'm not going to the numbers, నంబర్స్లోకి వెళ్ళదు. ఈ 100 కోట్లు ఇచ్చారనుకున్నా కానీ నిజంగా ఆ 100 కోట్లు తను సంపాదించిన సంపాదనలో ఎంత percent, is it really for him needed? అంటే తనకి నిజంగా అవసరం ఉండేదా అక్కడ దాకా వచ్చి ఈ డబ్బు కోసం?
రియాలిటీలో అయితే అవసరం లేదు.
రియాలిటీలో అవసరం లేదు, కానీ చేయాల్సి వచ్చింది.
అవసరం లేదు.
అంటే ఈ మైక్ టైసన్ అనేటువంటి వ్యక్తి తెలుగు సినిమాలో యాక్ట్ చేశాడు అన్నప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా వావ్ భలే వీళ్ళు ఒప్పించారు, భలే వీళ్ళు చేశారనే డైమెన్షన్ వాళ్ళు చూసి ఉండొచ్చు. మీకు తెలుసు, ఆడియన్స్కి తెలుసు, నా పర్సెప్షన్ కొంచెం తిక్కగా ఉంటుంది, నేను తేడా సింగ్ టైప్.
<laughs>
సో నా పర్సెప్షన్ డిఫరెంట్ ఉంటుంది. So my perception is I learn that. ఆ సినిమాలో ఆయన యాక్ట్ చేసాడు అనగానే నాకు ఒకసారి I got a little shock. That means he could not hold money. డబ్బును నిలబెట్టుకోలేకపోయాడు, రైట్? అదే సేవ్ చేయలేకపోయాడు. సేవ్ చేయలేక ఇప్పుడు ఆయన ఐశ్వర్యవంతుడు అనొచ్చా?
లేదు.
అనలేము. ఆయన ప్రాస్పరస్ పర్సన్ అనలేము ఇప్పుడు.
అవును.
మరి సంపాదించలేదా?
సంపాదించాను.
సంపాదించాడు. ఏం చేసి ఉండాల్సింది? ఆ సంపాదించిన దానిలో కనీసం ఒక 5% 10% కనుక తను నిలబెట్టుకోగలిగినా, తన కెరీర్ మొత్తం మీద సంపాదించిన దాంట్లో ఒక 5% అయినా సరే తను నిలబెట్టుకోగలిగినా, ఇవాళ రోజున ఈ లెవెల్కి వచ్చి డబ్బులు సంపాదించాల్సిన అవసరం అయితే ఉండేది కదా, right?
అవును.
That's what it is.
<laughs>
So డబ్బు సంపాదనతో పాటు పొదుపు ధ్యాస, అంటే ఎప్పుడు సంపాదిస్తున్నావో అప్పుడే నువ్వు పొదుపు మీద ధ్యాస ఉండాలి. ఆ ధ్యాస కలిగిన వాడు మాత్రమే ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఓన్లీ సంపాదన మీద ధ్యాస ఉన్నాడు. ఎందుకంటే నాకు ప్రాబ్లం ఎక్కడంటే వచ్చే వాళ్ళందరూ నా దగ్గరికి, సార్ నాకు సంపాదన కావాలి, and thanks to our other friends, law of attraction coaches అని కానీ, లేకపోతే ఇంకో కోచెస్ అని కానీ, ఇంకో కోచెస్ అని కానీ, మన స్పిరిచువల్ కోచెస్ ఫ్రెండ్స్ అని కానీ, ఇది చేసుకోండి కోట్లు కోట్లు వస్తాయి, అది చేసుకోండి లక్షలు లక్షలు వస్తాయి, ఇది చేసుకోండి కనకవర్షం కురుస్తుంది. So everybody, even audience, speakers, everybody ఎర్రెత్తినట్టుగా ఈ సంపాదన వెనక ఎంతైతే స్పీడ్గా పరిగెట్టి మోటివేట్ అయ్యి పరిగెడుతున్నారో, I feel really bad about them. అంటే నాకు జాలి అనిపిస్తుంది అనమాట. అది కాదు ఇంపార్టెంట్. సి ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను, if at all you're getting oh sports bike మీకు ఇచ్చారనుకోండి, మీకు మామూలు బైక్ నడిపించడం, ఇప్పుడు స్పోర్ట్స్ బైక్ ఇచ్చారు which can run faster. ఇప్పుడు ఆ స్పోర్ట్స్ బైక్లో there are two important things. One is balance, second is speed. First ఏది కావాలి?
బ్యాలెన్స్ కావాలి.
Right? Balance in the sense vehicle బ్యాలెన్సే కాదు, స్పీడ్ కంట్రోల్ కూడా. స్పీడ్లో కూడా మన బ్యాలెన్సింగ్ రావాలి.
కరెక్ట్.
ఎక్కడ రైజ్ చేయాలి, ఎక్కడ బ్రేక్ వేయాలి, ఎంత ఎంత డిస్టెన్స్లో బ్రేక్ వేయాలి, ఎంత ప్రెషర్తో బ్రేక్ చేయాలి. అంటే అసలు బండిని బ్యాలెన్స్ చేయటం అనేది అన్ని రకాలుగా ఫార్వర్డ్, బ్యాక్వర్డ్, సైడ్ వైజ్ అన్ని రకాలుగా మనం బ్యాలెన్స్ చేయటం అనేది ముందు బాగా
అలవాటు పడాలి, నేర్చుకోవాలి.
రావాలి. ఆ తర్వాత నీ స్పీడ్ మీద ఫోకస్కి వెళ్ళాలి.
కరెక్ట్.
అదర్వైజ్ ఎక్కంగానే ఇట్లా అనగానే వెళ్ళిపోతుంది. ఇట్లా అంటే 200కి వెళ్తుంది రా ఇట్లా అంటే. And that is the accidents which we had seen on the ORR. గొప్ప గొప్ప సెలబ్రిటీస్ పిల్లలు పెద్ద పెద్ద స్పోర్ట్స్ బైక్ మీద 16 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు స్పోర్ట్స్ బైక్ మీద యాక్సిడెంట్స్ అయ్యి ప్రాణాలు కోల్పోయారు. What was the reason? మరి ఆ బైక్స్ అన్నీ నడిపించిన ప్రతివాడు యాక్సిడెంట్ అవుతుందా? అవ్వట్లేదే. It's a sports bike, people are playing on that, people are racing on that. మరి వాళ్ళకి జరిగింది, నీకు ఎందుకు జరిగింది? Because they have learn how to balance it first
And focus on the speed later.
and then focus on the speed later. నేను అనేది ఏంటంటే, అట్లాగే మనీ ఎర్నింగ్లో ముందు వచ్చిన మనీని హోల్డ్ చేయటం నేర్చుకోండి, మేనేజ్ చేయటం నేర్చుకోండి. If you can not manage 10,000 rupees in your life, you can never manage 10,000 crores in your life. ఒక 10,000 నీకు మేనేజ్ చేయటం అయితే నీకు 10,000 కోట్లు ఇచ్చినా మేనేజ్ చేయలేవు. ఇదే మేనేజ్ చేయలేవు నువ్వు, అదే మేనేజ్ చేస్తావు.
కరెక్ట్.
సో పీపుల్ ఏంటంటే ఈ 10,000 మేనేజ్ చేయడం రాదు, దీన్ని పట్టించుకోడు. నాకు 10,000 కోట్లు కావాలి, ఏదో కోటి రూపాయలు కావాలి, 10 కోట్లు కావాలి. బాస్, నేను there is nothing wrong, there is nothing wrong. సంపాదించడం తప్పులేదు. సంపాదించడం ఒకటే కాదు, దాన్ని నిలబెట్టుకోవడం అనేది అంతకంటే ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. నిలబెట్టుకోవడం అనే ఆస్పెక్ట్ మీరు రాకపోతే మీరు సంపాదించడం, సింపుల్గా చెప్తాను, చాలామంది నమ్మకం కుదరదండి. నీకు కరెక్ట్గా మేనేజ్మెంట్ వస్తే కనుక సంపాదించడం is nothing. అసలు ఈ ప్రపంచంలో డబ్బు సంపాదించడం అంత ఈజీ పని ఇంకోటి లేదు.
కరెక్ట్.
ప్రొవైడెడ్ నీకు మేనేజ్ చేయడం వస్తే. మేనేజ్ చేయడం వచ్చినట్టు సంపాదించడం చాలా చాలా ఈజీ. కానీ ప్రాబ్లం ఏంటంటే జనాలందరూ కూడా ముందు సంపాదించడం వెనకాల పరిగెడతారు, ఉన్నదాన్ని మేనేజ్ చేయడం కాదు. నీకు వచ్చిన జీతాన్ని, నీకు వస్తున్న సంపాదన 30,000, 50,000, లక్ష ఎంతైనా కాదు, ఆ 30,000, 50,000, లక్షలో నువ్వు ఒక రూపాయి అప్పు చేయకుండా నీ జీవితాన్ని నువ్వు లీడ్ చేయగలుగుతున్నావు అంటే you are wonderful. Then go for the earning. అప్పుడు ఎంత సంపాదించినా కానీ ఆ సంపాదన మొత్తం నీ లైఫ్కి ఉపయోగపడుతుంది. నీకు ఇది హ్యాండ్లింగే రాకుండా నువ్వు అక్కడికి వెళ్తే ఆ స్పోర్ట్స్ బైక్ కనుక బ్యాలెన్సింగ్ రాకుండా స్పీడ్ పెంచినట్టు అవుతుంది. అట్లాంటి లైఫ్లో ఎన్నిసార్లు తెల్లాలేస్తే thousands of lives around us.
Correct.
పెద్ద పెద్ద సెలబ్రిటీ, అందుకే మీ అందరికీ తెలియని ఒక పెద్ద సెలబ్రిటీ పేరు చెప్పారు. సెలబ్రిటీస్ దగ్గర నుంచి నార్మల్ పీపుల్ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దాకా కొన్ని లక్షల మంది రోజు ఇదే పొరపాటు చేస్తున్నారు, రోజు ఇక్కడికే పడుతున్నారు. వాళ్ళకి నేను ఇప్పుడు చెప్తే అర్థం కాదు, వాళ్ళకి దెబ్బ తిన్నాక నేను చెప్పేది అర్థమైంది.
<chuckles> చాలా బాగా చెప్పారు సార్. డీప్‌గా, డీటెయిల్‌గా చెప్పారనమాట. చూసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.